బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సెప్ మనకి ఏదైతే ఏప్రిల్ నెలకు సంబంధించి ఏప్రిల్ నెలకు సంబంధించి పంపిణీ చేయాల్సిన వైఎస్ఆర్ పెన్షన్లు అనేవి వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. ఎన్నికల కారణంగా ఎన్నికల కారణంగా వాయిదా వేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఏప్రిల్ నెలకు సంబంధించి వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ వాయిదా వేయడం జరిగింది. సో ఒకటో తారీఖు నుంచి పంపిణీ చేయట్లేదు, ఇది అఫీషియల్ న్యూస్. సో ఒకటో తారీఖు నుంచి వైఎస్ఆర్ పెన్షన్లు ఏప్రిల్ ఒకటిన వైఎస్ వైఎస్ఆర్ పెన్షన్లు అయితే పంపిణీ చేయటం లేదు. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో ఎవరైతే వైఎస్ఆర్ పెన్షన్ల కోసం చూసే లబ్ధిదారులు ఉంటారో, ఎదురు చూస్తూ ఉంటారో వారందరికీ కూడా ముఖ్య ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ysr pension kanuka డబ్బులు ఏప్రిల్ ఒకటిన ఇవ్వడం లేదు, వాయిదా వేయడం జరిగింది ఈ పథకాన్ని. ఇప్పుడే మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది జెన్యూన్ ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారానే మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను నేను. సో వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ మనకి ఏప్రిల్ ఒకటిన అయితే ఇవ్వటం లేదు, వాయిదా వేయడం జరిగింది. కొత్త డేట్ ఎప్పుడు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను.